సైడ్ డిష్ ఏం లేకపోయినా ఈ ఒక్క రసంతో అన్నం అంతా కంప్లీట్ చేసేస్తారు. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my YouTube channel మీతో నా మాట. ప్రజెంట్ ఉన్న క్లైమేటిక్ కండిషన్స్కి అందరికీ రొంపలు, జ్వరాలు, దగ్గులు, ఏమి తిందామన్నా తినాలనిపించకపోవడం ఇలా ఉంటుంది. సో నేను మా ఇంట్లో మాకు అదే సిచ్యువేషన్ ఉండడం వల్ల ఈ మిరియాల రసం చేశానండి. చిన్నపిల్లలు ఉంటే మిరియాలు కొంచెం తక్కువ వేసుకోండి, లేదు పెద్దవాళ్ళే అయితే కనుక ఎక్కువగానే వేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ మిరియాల ఘాటుకి ఉన్న రొంప పోయి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, క్విక్గా అయిపోతుంది. పెద్ద మనకి శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రాసెస్ ఏంటంటే తాలింపు సరుకుల్ని ముందుగా తాలింపు వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని 2 మినిట్స్ టాస్ చేయండి. దాని తర్వాత టమాటా మనం ఎన్ని తీసుకోవాలనుకుంటున్నామో ఆ టమాటాస్ని ప్యూరీ కింద చేసేసుకుని ఆ ప్యూరీని దీంట్లో యాడ్ చేసేసుకోండి. దాని తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు టమాటాస్ని బేస్ చేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను చేసిన కొలతలు ఏంటంటే 3 టమాటాస్ తీసుకున్నాను, దానికి 2.5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న లెమన్ సైజు చింతపండు వేసాను. అలాగే ఉప్పు, పసుపు, అంతే. ఇంకా పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి. కారం కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం మిరియాలతోనే ఉంటుంది మనకి స్పైస్ అనేది. సో కారం వేయాల్సిన అవసరం లేదు. మీకు టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకుని దీన్ని కలిపేసుకోండి. కలిపేసుకుని ఇప్పుడు ఎలా అంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను 2.5 గ్లాసెస్ వాటర్ వేసాను కదండి. ఒక గ్లాసు కంప్లీట్గా మరిగిపోయేదాకా ఉంచండి. దాని తర్వాత మనం ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో అంత మిరియాలను యాడ్ చేసుకుని ఒక 1 మినిట్ ఉంచేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీరు 3 గ్లాసెస్ తీసుకున్నారనుకోండి, ఎన్ని తీసుకున్నా ఒక గ్లాసు కంప్లీట్గా మరిగిపోయడానికి ట్రై చేయండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.